ఒక్క క్షణం ఆరంభం నుంచి మౌనంగా చూసే ఒక శక్తి ఈరోజు రంగంలోకి అడుగు పెట్టబోతున్నాడు. ఆయుధం చేతిలో, ఆత్మవిశ్వాసం హృదయంలో. అతడొచ్చాడు. అతడి పేరు కర్ణుడు. కానీ అతని జన్మ, అతని రహస్యం, అతని విధి అన్నీ మహాభారతంలో అతిపెద్ద మిస్టరీ. అతడు ఎవరు? ఎందుకు అతను వచ్చాడు? ఒక బాణం ఎవరి భాగ్యం మార్చింది? ఇప్పుడు తెలుసుకుందాం. హస్తినాపుర రాజ్యసభలో ఆ రోజు ఒక మహాపోటీ జరిగింది. Pandavas, కౌరవులు అందరూ తమ ప్రతిభను చూపించారు. ప్రత్యేకంగా అర్జునుడు అద్భుత ప్రదర్శన చేసి అందరి దృష్టిని ఆకర్షించాడు. అర్జునుడి గురువైన ద్రోణుడు గర్వంగా చెప్పాడు, లోకంలో నా శిష్యుడైన అర్జునుడికి సమానుడు లేడు అని. అది విని సభలో చప్పట్లు మార్మోగాయి. కానీ అది అందరికీ నచ్చలేదు, ప్రత్యేకంగా Duryodhana కి. అతని మనసులో అసూయ మండింది. అంతా అర్జునుడిని ప్రశంసిస్తున్న సమయంలో సభగుమ్మం దగ్గర ఒక బలమైన, ప్రకాశవంతమైన యోధుడు నిలబడ్డాడు. బంగారు కవచం, చెవుల్లో కుండలాలు, చెంపల మీద వీరత్వం, కళ్ళల్లో జ్వాలలు. అతను ముందుకు వచ్చి గర్జించాడు, అర్జునుడేనా ప్రపంచంలో శ్రేష్ఠుడు? అయితే నేను కూడా అదే ప్రయోగం చేస్తాను అని. సభలో ఒక్కసారిగా మౌనం. అతడు బాణం ఎక్కించి దృష్టిని కేంద్రీకరించి విడిచాడు, సరిగ్గా అర్జునుడు చేసినట్లుగానే అతి నిష్ణాతంగా. అందరూ ఆశ్చర్యంతో అతన్ని చూశారు. Duryodhana డి కళ్ళల్లో మెరుపు, అర్జునుడి ముఖంలో మొదటిసారి చిన్న గందరగోళం. ద్రోణుడు సైతం ఆశ్చర్యపోయాడు. కానీ ఒక ప్రశ్న, అతడు ఎవరు? భీష్ముడు అడిగాడు, నీ తండ్రి ఎవరు? నీ వంశం ఏమిటి అని. అతడు తలదించుకున్నాడు, ఎందుకంటే అతని జన్మ రహస్యం ఎవరికీ తెలియదు. అతడు సారథి పుత్రుడు. అది రాజ్యసభలో ఉన్న క్షత్రియులకు అంగీకారమైన విషయం కాదు. ద్రోణుడు చెప్పాడు, సారథి పుత్రుడువా నువ్వు? అర్జునుడికి సవాల్ చేయలేవు అని. అంతా నవ్వారు. కానీ అప్పుడు Duryodhana ముందుకొచ్చాడు. అతని చేతిని పట్టుకొని గట్టిగా అన్నాడు, ఈ రోజు నుంచి నీవు రాజవీరుడు, నీవు నా సోదరుడు, నీవు అంగరాజు కర్ణుడు అని. సభలో శంఖనాదం. కర్ణుని కళ్ళల్లో కన్నీటి మెరుపు, అర్జునుడి హృదయంలో పోటీ జ్వాల, Duryodhana డి మనసులో కుట్ర. అలా ఒక స్నేహం, ఒక విధి, ఒక యుద్ధానికి నాంది పడింది. జన్మ కాదు, మన పనులే మన అసలు గుర్తింపు. కానీ సత్యం, ధర్మం, ఆశయం సరైన దారిలో ఉండాలి. లేదంటే ప్రతిభ కూడా శాపంగా మారుతుంది. కానీ కర్ణుని ప్రవేశంతో ద్రోణుడు, భీష్ముడు, Pandavas, ప్రత్యేకంగా అర్జునుడు ఎలా స్పందిస్తారు? ఇంకా పెద్ద సుడిగాలి రాబోతుంది. అసలు ఏం జరిగిందో తర్వాత ఎపిసోడ్లో తెలుసుకుందాం.